మందున రాఘవలారి వాళ్ళు ఉన్న పరిపాలన చేసే రాఘవలారి ఎక్కడానికి ఏనుగులున్నాయి వాలుగుండా, ఏలడానికి రాజ్యమున్నది వాలుగుండా.
ఏలడానికి రాజ్యమున్నది ఓలుగొండ. ఏ
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడే రా. ముప్పై మూడు దేశములకు మునుసీపు రెడ్డి. అరవై ఆరు రాజ్యములకు అధిపతిని, ముప్పై మూడు దేశములకు మునుసీపు రెడ్డిని.
అధిపతినై మునుసూపురెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యమున్నది, సవారి చేసే గురుములు కలవు, పండని పాన్పులు గలవు, కూర్చొని కుర్చీలు గలవురా.
బా సరే. కలవు కలవు. మళ్ళీ ఇల్లుండుకొని వారం సిటీలు ఎత్తుకుండేదే నువ్వే కదా. ఇంకా ఐదు ఉండాయి తీరిపోతే మళ్ళా పదివేలు ఎత్తుకుంటా అనిందే.
హే, వారం చెట్టులు ఎత్తుకొల్చిన కర్మ మాకేముందిరా? ఏరెడ్డి వారికి ఏమో తక్కువని.
తక్కువని.
రొక్కరోచనములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డిని పేరు ప్రఖ్యాతులు గాంచిన
ఆహా, రొక్క రోజున ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావుడు పేరు ప్రఖ్యాతులు గాయించి మీ నాయన వాళ్ళ శ్రీనివాసపురం మామిడి చెట్లు కావిలిపోయేది జరగకన్నా.
జరగకనా కప్పు నా కొడుక, మాకేమి జరక్క? కావలి కాదు మా తండ్రి పోయేది. కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటలో కాపలా పెట్టేదని పోతాడు మా తండ్రి శ్రీనివాసును. శ్రీనివాసును దగ్గర ఇరవై ఆరు తోటలున్నాయి మావి.
ఏమిటి బెల్లగాయ చెట్ల ఇరవై ఆరు.
ఏ బేనీసా, అరవై ఆరు అరటి తోటలున్నాయి, డెబ్బై నాలుగు కొబ్బరి తోటలున్నాయి, తొంభై ఆరు చింత తోపులు ఉన్నాయిరా.
బా సరే. ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలా కట్టింది జిగ్గెత్తుకొని చేయలేకపోతావే. మొన్న గెనుం కింద కూర్చోంటివి. నిజం చూస్తే గోపాలమ్మ నేను చూస్తే
ఇన్ని ఆస్తులు కలిగి మేము బాత్రూమ్ లేకుండా ఉన్నామా?
మీ ఇల్లు ఎంత?
మా బాత్రూమ్ ఎంత ఉంది తెలిసిన? మీ ఇల్లు ఎంత ఉంటుంది?
మీ ఇల్లు
ముప్పై ఎకరాల ఆవునుతో రెండు ముద్ర ఈ రెడ్డివారి అద్దాల మేడ
అంత పెద్ద మిద్దె.
అంతఃపురము.
మళ్ళా చుట్టాలు దండుకు వస్తే రామసాంగుళ్ళు అబ్బి పనుకుంటావే. తవు జాలక కొంపలో ఉన్న చుట్టాలు వస్తే తలదిండు లేక సాపలేక రగ్గు లేక తవు జాలక.
కప్పునా కొడుక అబ్బాయి నీ రాగం ఏ నాలుగు కోసేస్తున్నా కొడక.
మధ్యలో రాగం నిలపకూడదు. ఆ
ఆడికి దిగలరా? ఏ సంగీతం రా ఇది? నీ తద్రిని
చెప్పు.
ఏమి నువ్వేమి రాగమా లేకపోతే నన్ను తిడతాండవా? అర్థం కాలేదు నాకు.
లేదు చెప్పబ్బా.
ఏ ఓలుగుండాపురి పట్టణంలో ఈ రెడ్డి వారుకున్న ధనధాన్య సంపదలు ఎలా చెప్తున్నా విను.
చెప్పనయ్యా.
రామలక్షణ చెరువులు వైనా రెడ్డి నా కొడుకైతే ఉండే కాదు సార్, ఈ సస్తాలు తలగలాడు తనగలాడే.
రేపు ఇగ్నేషన్ ముందర ఎగిరేకి నిమగ్నం మా ఊర్లో, అందుకే ఇప్పుడు ఇట్లా ఎగరల్లా. చెయ్యి
ఏయ్ విఘ్నేశ్వరుడు ఆడున్నారా? విఘ్నేశ్వరుడు ఎరంగా ఎత్తలా ఎత్తినప్పుడు ఎగురు ఎగురు చదువులే. ఏడు మంది కొడుకుల సంపద రెడ్డి కుమార్. ఏయ్ రామలక్ష్మణ చెరు నల్లరేగడ భూములు గిర్రందిరి కింద పడుతున్నా నా కొడుక పడిందంటే.
ఏ చెప్పు. రాములచ్చిన చెరువులు,
ఏడు మంది కొడుకులు, ఓలుగుండాపురి పట్టణములు ఎదురు లేకుండా పరిపాలన చేస్తున్నాం.
ఏడు మంది కొడుకులు, ఆహా
ఓలుగుండాపురి పట్టణమున మేము పుట్టిన వంశం ఏదో తెలిసిన
చెప్పడయ్యా. ఏయ్ వారం సిటీలు ఐదే ఉండాయి రెడ్డి వారికైనా. సన్నా మామ సన్నా మామ మలకల పండు ఎప్పుడు మామ.
ఏంద్రా మేము పాడుతున్నదేమి నువ్వు పాడుతున్నదేమి?
ఏం పడినా
వారం సిటీలు ఐదు ఉండే రెడ్డి వారికి పాడుతుండవా?
కుక్క చూడు, అక్క చూడు, అక్క చూడు.
అదే
నేను ఇంత బిడ్డ అయినా పన్నెండేళ్ళ వయసు నా నోట్లో తప్పుడు మాట అనేదే వచ్చిందిలా. గోపాల మిమ్మల్ని దొట్టు
పన్నెండేళ్ళ వయసు అంటే ఇంతకంటే తప్పు నా కొడుకు కూడా ఉంటాడా?
పన్నెండు లింగా పన్నెండుల మన్నాడు పడతానంట.
మన్నాడు పడు ముగ్గుటాలు పడు సాయి.
సెక్రటరీ ఫోన్ చేసి నీకు ఏళ్ళు ముద్రలు రా బాబు, మన్నారు రా ఎక్కిస్తాం ఆధార్ కార్డు లెక్క అని చెప్పినాడు.
పసిబిడ్ల మీరు?
నేను గోపాలం నా ఆయన ఇక్కడ పంపించేనా నిన్ను కాదులే స్వామి. అమ్మనా నాకేం శని పెట్టి నీ పేరు ఎత్తినా స్వామి. తలకాయ ఏముందిరా నాయనా, తలకాయ పోతుంది యాభై లక్షలు అమ్మితే. నీ నాశనం అయిపోయినా ఉడుకుడు గెంజిలే అన్న తింటు తలకాయ. పింఛన్ నాలుగు వేలు ఇస్తానరే గవర్నమెంట్, ఆ రంగు వేయించుకుని జాయి పోతే నూరు రూపాయలు పోతుంది.
రేయ్ రంగే పెంచుకుంటూ మళ్ళీ పెంచినారా?
అట్లయితే వద్దులే.
ఒరేయ్ ఓలుగుండాపురి పట్టణములు అని నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలుసునా?
ఎవరయ్యా?
పొద్దు పుట్టినా పొద్దు పుట్టినా
ఒక ఒక బిడ్డక చూడరా, నలుగురు నలుగురు ఎట్లున్నామా మా మగం చూడరా.
ఏయ్
అయినా సర్లే వాడే మేలా. చెప్పు.
నువ్వు వచ్చే దిక్కెళ్ళిపోతావే పెద్దపాలెంలో, నువ్వు కూడా సర్లే, అందరికంటే బెస్ట్.
ఈ గోపాలి,
ఏయ్
నీ నెంబర్ చెప్పు, మా రెడ్డితో ఫోన్ చేపిస్తాను నీకు రేపు.
అయ్యయ్యా నేను చేయండి
చెప్పు.
రే.
తలకాయకి ఎచ్చరా పది కోట్లు అవన్నీ అమ్మ.
ఓలుగుడా పెట్టినములు
కుక్కలు చూస్తే తినేస్తాయి నా రైలా, ఏందో గుమ్మడికాయ ఏమని. ఏ మనిషి రూపం కాదు, పాములు మింగడు ఉండలా అట్లా.
నువ్వే ఇట్లున్నావంటే. రేయ్
ఏమని చూసే నేను మదనపల్లి జిల్లా చేస్తాను ఇది. అబ్బా నా స్వామి.
రేయ్ ఓలుగుండ పెట్టిన మన ప్రజలు ఎలా ఉన్నారా?
కొత్త మిద్దెల మీద నిలబెట్టేస్తే జిష్టే కదయ్యా మిద్దికి మంచి రేటు పోతుంది ఎమ్మ అమ్మితే.
యాకాకొస్తుందా
అయినా మీ పెద్దమ్మే వేరయ్యా.
మా పెద్దమ్మ? రేయ్
చెప్పబా.
మన ప్రజలు ఎలా ఉన్నారా?
ಎಲ್ಲರೂ తమది
సుఖమా మన రాజా మెల్లా జయమా, అవునవురా మంత్రి సుఖమా మన రాజమెల్లా జయమా. ఓలుగుండా పుట్టిన మన ప్రజలు ఎల్లరూ కూడా క్షేమమే కదా.
ಎಲ್ಲರೂ సుఖ సంతోషము తాయిర ఆరోగ్యముతున్నారయ్యా.
మనము కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి అలంకరించి ఉన్నారా?
తమ ఆజ్ఞ మేరకయ్యా
కొత్తగాను కట్టించిన కొలువు సావిడేమో.
కొత్తగాను కట్టించిన
తలారి ఏం చేస్తాడవరా?
ఓ ఎవరన్నా కొరికేద్దామా అనుకుంటున్నా.
మా పెద్దమ్మను కొరుకుపో.
కలిగి ఉన్నబ్బా,
కాలు కొట్టట్రా, పనికొచ్చిన పని చేస్తున్నాడు బాయ్.
ఏం పని చేయాలా?
మేము చాలా అలసిపోయినావురా, వెనకాల తెచ్చుకుని మాకు ఒళ్ళు పట్టరా.
నాకు రాదు వెనకాల.
ఈ పొద్దు రాదంటే రేపు వస్తుంది ఏమిరా?
ఏమంటా
ఏయ్
వచ్చినా వచ్చినా నెటుకులా
ఏయ్,
ఎవరు నాయన?
ఎవరినైనా నీకు పని నేర్పించింది?
గోపాలమ్మ నాయన.
అందుకే నేను ఇట్లా అయినది రే.
ఐదు మంది కానీ చూడాలను ఉన్నావులే.
ఆయమ్మ ఆడే ఉందని చెప్తాను చూడు.
గోపాలి.
మందంగా వస్తాను.